నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ శ్రావణ మాసంలో మేము పూజలు కూడా చేసుకోలేమండి అనేవారు ఎవరైనా ఉంటే ఈ చిన్న పరిహారాలు చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆడవారైనా మగవారైనా ఈ పరిహారాలు చేసేటప్పుడైతే కొన్ని నియమ నిబంధనలు అయితే ఉన్నాయండి, వాటిని కూడా పాటించాలి. వాటిని పాటించడం వల్ల ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయనేది కూడా చెప్తానండి. మీరు వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడ మీరు దేవాలయానికి అంటే మీ కుటుంబ సభ్యులు మీరు వెళుతున్నారనుకోండి, మీ ఇంట్లో ఎవరైనా సరే నెలసరిలో ఉన్నప్పుడు మీరు వెళ్లకుండా ఆపేయాలి. అలానే మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉండి పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు కూడా వెళ్ళకండి దేవాలయానికి. ఇక ఇప్పుడు చెప్పే పరిహారం అనేది చాలా తేలికైన పరిహారం అండి, కానీ అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఒక తాంత్రిక పరిహారం. మీరు ఈ శ్రావణ మాసంలో మనకి బయట పూజా షాప్లో బిల్వపత్రాలు అమ్ముతూ ఉంటారు కదండి, మీరు కాస్త వెళ్ళి కాస్త బుట్టెడు కానీ లేదంటే మీకు తోచినంత మీ యొక్క ఓపికను బట్టి ఎన్ని తీసుకువెళతారో దేవాలయానికి తీసుకువెళ్ళండి, కొనుక్కొని తీసుకువెళ్ళండి. అంటే శివాలయానికి వెళ్ళాలండి. అలా శివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజారి గారు ఉంటారు కదండి, పూజారి గారితో చెప్పండి, ఈ విధంగా మేము బిల్వపత్రాలు తెచ్చామండి, ఈ బిల్వపత్రాలు మీరు శివుడికి అభిషేకానికి వచ్చిన వారందరికీ కూడా ఇవ్వండి అని చెప్పండి. లేదంటే మీకు మీరైనా సరే అక్కడే ఉండండి, ఉండి అక్కడ అక్కడ వచ్చే వారందరికీ కూడా బిల్వపత్రాలు ఫ్రీగా ఇవ్వచ్చు. ఈ విధంగా మీరు కొనుక్కొని తీసుకువెళ్ళి అక్కడ శివుడికి అభిషేకానికి వచ్చిన వచ్చిన వారందరూ కూడా క్యూలో వస్తూ ఉంటారు కదండి, వారికి ఇవ్వండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల, ఈ శ్రావణ మాసంలో చేయడం వల్ల మీ మనోవాంఛలు సిద్ధిస్తాయి. ఈ బిల్వ పత్రాలు మనల్ని ధనవంతులు చేస్తాయండి. ఆర్థిక పరంగాను మానసికంగాను ఎన్నో రకాలుగా శివుడికి ఈ బిల్వ పత్రాలతో మనం అర్చన చేయడం వల్ల అద్భుతాలను చూడొచ్చు. ఈ విధంగా మీరు సోమవారం రోజునే చేయాలనేం లేదండి, శ్రావణ మాసంలో వచ్చే ఏ రోజైనా సరే మీకు వీలైన ఒక రోజున ఈ విధంగా చేయండి. అలానే ఈ శ్రావణ మాసంలో చేసుకునే పరిహారాల గురించి కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నానండి. చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ను కూడా మీరు చూడండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన సనాతన ధర్మంలోని ఇలాంటి విషయాలను తెలుసుకోవాలనుకున్న, ఆచరించాలనుకున్న, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలు తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో ఏదైనా గుడిలో క్లీన్ చేయడానికని మీరు చీపుర్లు కానీ లేదంటే మాప్స్ కానీ ఏవైనా సరేనండి, గుడిని క్లీన్ చేయడానికని వాటిని ఇవ్వండి. అక్కడ ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఇవ్వండి. అలానే మీరు దేవాలయంలో ఉన్న వారి యొక్క పర్మిషన్ తీసుకొని మీరు అక్కడ ఊడ్చినా లేదంటే కడిగినా కానీ అద్భుతమైన మార్పులు ఉంటాయండి మీ జీవితంలో. ఈరోజు మీకు రాకపోయినా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మార్పులు అయితే ఉంటాయి. ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చిన్న పిల్లలు కూడా ఉంటారు. ఆ చిన్న పిల్లలకు మీరు పాలను దానంగా ఇవ్వండి.
అలా ఇవ్వడం వల్ల మీ కోరికలు నెరవేరడానికి సరైన మార్గాలు అంటే అవకాశాలు లేవని బాధపడుతూ ఉంటారు కదా, మీకు అవకాశాలు వస్తాయి. ఇవన్నీ శ్రావణ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే మీరు చేయడానికి చూడండి. మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకిచ్చిన ఆయుర్వేద తంత్ర గ్రంథాల్లో ఉన్న విషయాలండి ఇవన్నీ. ఇలాంటి పరిహారాలు అందరికీ నెరవేరుతాయంటే కొందరికి నెరవేరుతాయి, కొందరికి నెరవేరవు. అదేంటంటే మన మనోసంకల్పాన్ని బట్టి అవుతుందండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటానండి, మన మనోసంకల్పాన్ని బట్టే మనకున్న కోరికలు నెరవేరుతాయి. మీ మీద అలానే భగవంతుడి మీద విశ్వాసము, నమ్మకము ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా సరే మనం సాధించవచ్చు. ఒకటికి రెండు సార్లు చేస్తే ఖచ్చితంగా మీ ప్రయత్నానికి విజయం కలుగుతుందండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో చాలామంది నోములు నోస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది అసలు ఈ శ్రావణ మాసంలో చెప్పులు అనేటివి వేసుకోరండి, ఒక ఇష్టమైన ఆహారాన్ని వదులుకుంటూ ఉంటారు. అదేవిధంగా మీరు ఈ శ్రావణ మాసంలో ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ మేము ఈ విధంగా వదిలేసుకుంటున్నాము అని మీరు అనుకుని అంటే సంకల్పించుకొని చేయండి. అలా చేయడం వల్ల మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది. అయితే ఈ పదకొండు రోజుల పాటు కానీ లేదంటే అనుకున్న ఇరవై ఒక్క రోజుల పాటు నాన్ వెజ్ లాంటిది మాత్రం అస్సలు తినకుండా ఉండండి, తినకూడదండి. అలాంటిది ఇక ఈ ఇరవై ఒక్క రోజుల పాటు కానీ లేదంటే మీరు అనుకున్న పదకొండు రోజుల పాటు కానీ ఏదైతే మీకు ఇష్టమైంది ఉందో, ఒక బెండకాయ కానివ్వండి, స్వీట్ కానివ్వండి, హాట్ కానివ్వండి, మీకు బాగా ఇష్టం అండి, ఆ యొక్క పదార్థాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చే పదకొండు రోజుల పాటు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు మీరు అనుకుని తినకుండా ఉండండి. ఖచ్చితంగా మంచి మార్పులను అయితే చూస్తారండి. ఎవరైతే అదృష్టం కలిసి రావడం లేదని అనుకుంటారో తప్పకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చే అంటే ఈ శ్రావణ మాసంలో ఇలాంటి చిన్న చిన్న పనులు చేయండి. అయితే ఈ మాసంలో మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం అయితే ఉందండి. మీ జన్మ నక్షత్రం మీకు తెలిస్తే ఆ జన్మ నక్షత్రానికి సంబంధించిన ఒక మొక్కనైతే పెట్టి పెంచండి. మీ పెరట్లో కానీ లేదంటే ఒక చిన్న కుండీలో కానీ పెట్టి పెంచండి. ఈ మాసంలో మీరు దేవతా మొక్కల్ని గుడిలో కానీ ఖాళీ ప్రదేశంలో కానీ మీరు మొక్కలు పెట్టి పోషించినట్లయితే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం మీకు కలిగి ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం మీకు లభిస్తుందండి. ధన రాబడి కలుగుతుంది. ఇంకా కొందరు పూజలు ఆర్భాటాల కోసం పది మంది చూడాలని కూడా చేస్తూ ఉంటారు. అలా చేస్తే పెద్దగా ఫలితాలు అయితే ఉండవండి. మనస్ఫూర్తిగా మీరు ఈ చిన్న పరిహారాల్ని నమ్మకంతో చేయండి. శ్రావణ మాసంలో మీకు ఇష్టమైన ఆహారాన్ని పదకొండు రోజుల పాటు కానీ లేదంటే ఇరవై ఒక్క రోజుల పాటు కానీ వదిలేయడానికి చూడండి. జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అలానే ఈ శ్రావణ మాసంలో మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ ప్రతిరోజు మీరు రాత్రి నిద్రపోయిన తర్వాత ఉదయం నిద్ర లేచే ముందు అంటే మంచం మీద నుంచి లెగవగానే మీరు తలుచుకోండి. మంచం దిగుతూ ఉండగానే ఒకసారి మీరు అంటే ఒక పదకొండు సార్లు మీ ఇష్టదైవాన్ని కానీ లేదంటే మీ కులదైవ నామాన్ని కానీ తలుచుకోండి. ఖచ్చితంగా మంచి మార్పులు ఉంటాయండి. మాకు ధనం కావాలి, ఈ విధంగా ధన రాబడి పెరగాలి అని ప్రయత్నించేవారు తప్పకుండా చేయండి. అలానే ఈ శ్రావణ మాసంలో అమ్మవారు అంటే గజలక్ష్మి అమ్మవారు అంటే తొండంతో ఏనుగులు నీళ్లు పోస్తూ ఉన్నటువంటి అమ్మవారి ఫోటో ఉంటుంది కదండి. ఆ ఫోటోలో ఉన్న అమ్మవారికి ప్రతిరోజు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరేనండి ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజుల పాటు ఈ శ్రావణ మాసంలో ఆవు నేతితో దీపారాధన చేసి అమ్మవారి దగ్గర మారేడు దళాలు పెట్టే అవకాశం ఉంటే తప్పకుండా పెట్టండి. మీకు ఇల్లు కావాలా, ఏది కావాలి అనేది మీరు కోరుకున్నారనుకోండి, ఆ కోరికలు తీరడానికి మార్గాలు చూపిస్తుంది అమ్మవారు. అంటే అప్పటికప్పుడు కాకపోయినా ఒక సంవత్సరంలో కాలంలో కానీ, లేదంటే ఆరు నెలల లోపు కానీ, మూడు నెలల లోపు కానీ మీరు ఖచ్చితంగా మంచి ఫలితాలను అయితే చూస్తారండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఏముందండి, చిన్న చిన్న పరిహారాలే కదండి. మనం దేవుని స్మరించుకోవడం, అలానే మీకు ఇష్టమైన ఒక ఆహార పదార్థాన్ని వదిలేసేసుకోవడం వదిలేసేసుకోవడం. మనం ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న పరిహారాలే కదండి. మనం దేవుని స్మరించుకోవడం, అలానే మీకు ఇష్టమైన ఒక ఆహార పదార్థాన్ని వదిలేసుకోవడం, ఇంకా బిల్వపత్రాలతో అమ్మవారిని ఆరాధించుకోవడం. ఈ విధంగా చేసుకుంటే మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుందండి. తప్పకుండా చేసుకుని మీ అందరూ కూడా లాభపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, ఇంకా ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. ఇక లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.